స్మెల్ వస్తుందని అంటే ఇబ్రహీంపట్నం పోలీసులు, మా ఎస్ఐ శ్రీనివాస్ గారు, రామకృష్ణ వీళ్ళందరూ వచ్చి ఇక్కడ చెక్ చేయడం జరిగింది. ఈ చెక్ చేస్తున్న తరుణంలో ఇక్కడ బాగా ఎక్కువ మనం చూస్తున్న దీని మీద స్మెల్ రావడంతో అక్కడిపై దగ్గరగా చూస్తే ఒక 35 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల గుర్తు తెలియని వ్యక్తి చనిపోయి పడి ఉన్నాడు. అప్పటికే ఇది డెడ్ బాడీ బాగా ప్యూట్రిఫై అయింది. బహుశా ఒక 3-4 రోజులు అయిండొచ్చు. దాంట్లో చేతులు, ఆ వ్యక్తికి కాళ్ళు కూడా కట్ చేసినట్లు కనిపిస్తుంది. ఆ చుట్టుపక్కల ఆయన సాక్ష్యాలన్నింటినీ క్లూస్ టీమ్ సహాయంతో సేకరించాం. అలాగే కాలర్ మీద దిండి మండలం చెరుకు వారిపల్లి అనే గ్రామం పేరుతో టైలర్ మార్క్ కనిపిస్తుంది. ఆ టైలర్ మార్క్ కోసం కూడా ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడన్నా మిస్సింగ్ కేసులు ఉన్నాయనేటి కూడా వెరిఫై చేస్తున్నాం. ఇప్పటివరకు శవం ఐడెంటిఫై కాలేదు. ఆ శవాన్ని ఐడెంటిఫై చేయడానికి ప్రత్యేక బృందాలు మా శ్రీనివాస్ ఎస్ఐ నేతృత్వంలో, మధు ఇన్వెస్టిగేషన్ దీంట్లో చేస్తున్నాం. మా డీసీపీ గారి ఉత్తర్వుల మేరకు సిపి గారు కూడా పర్యవేక్షిస్తున్నారు ఈ కేసుని. కాబట్టి దీంతో వేరే విభాగాల నుంచి, అంటే మనకు క్లూస్ టీమ్ నుంచే కూడా కాకుండా ఈ ఏరియాలో ఉండే కెమెరాస్ అన్నీ కూడా చెక్ చేయడానికి మా కమాండ్ కంట్రోల్ వాళ్ళ సహకారం కూడా తీసుకుంటున్నాం. ఈ డేటా, వెహికల్ డేటా అన్నింటినీ కూడా అనలైజ్ చేస్తాం. కాల్ డేటాను కూడా అనలైజ్ చేసి ఐడెంటిఫై చేయడానికి ఫస్ట్ ప్రయత్నం చేస్తాం. అలాగే ఈ కేసును ఛేదించడానికి డీసీపీ సునీతారెడ్డి మేడం ఆధ్వర్యంలో crime teams plus SI inspector Madhu నేతృత్వంలో విచారణ కొనసాగుతుంది. శవస్థితి దాన్ని బట్టి చూస్తే ఇది ప్రాథమికంగా మర్డర్ అనే అనిపిస్తుంది. ఎవరో బాగా కోపంతో ఈ పని చేసినట్లు అనిపిస్తుంది. వారు ఐడెంటిఫై అయిన తర్వాత ఎందుకోసం జరిగారనేది విచారిస్తాం.
బాడీ ఎటు?
కోసం ఉస్మానియా కోసం, ఎందుకంటే అక్కడ మనకి టెక్నికల్గా కానీ ఆ విధమైన రిపోర్ట్స్ కరెక్ట్గా వస్తాయి కాబట్టి నిపుణులైన డాక్టర్స్ ఉంటారు చేయడానికి, దానికోసం అక్కడికి పంపించడం జరిగింది.